మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా మా ఆలోచన హరిత ఆంధ్రప్రదేశ్ మా ఆశయం స్వర్ణ ఆంధ్రప్రదేశ్ దీనికి మీరందరూ కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ చెట్లు పెట్టాలి పెడతారా మీ వల్ల రాష్ట్రంలో ఉండే అందరికీనపడాలి గట్టిగా చెప్పండి చెట్లు పెడతారా లేదా పెట్టిన చెట్టుకు నీరు పోస్తారా లేదా మొట్టమొదటి చెట్టు ఒకటి పెట్టండి ఆ చెట్టుకు మీ తల్లి పేరు చెప్ప అమ్మ పేరు పెట్టండి అమ్మ పేరు ఎందుకంటే కన్న తల్లి మనకు జన్మనిచ్చింది ఆ తల్లి రుణం తీర్చుకోవడానికి ఒక చెట్టు పెడతామని గట్టిగా మీరందరూ చెప్పాలి పెడతారా మళ్ళీ నేను చూడొచ్చిన నేను పవన్ కళ్యాణ్ గారు అడుగుతాం ఎక్కడ చెట్టు పెట్టారో చూపించమని ఆ చెట్టు ఏంటి అని అడుగుతాం అప్పుడు ఏ పేరు చెప్పాలి మీరు మీ అమ్మ పేరు చెప్తారు కదా ఇంత మునుపు పాలకులు మరిగా మీ తండ్రి తాత ఇచ్చిన పట్టాధార పాస్ పుస్తకంపై ఆయన ఫోటో వేసుకున్నాడు ఇప్పుడు అట్లా ఇయ్యం మీరు చెట్టు పెడితే ఆ చెట్టుకు మీ తల్లి పేరే చేస్తాం మీ అమ్మ పేరే పెడదాం పెడదామా నమ్మకమే కదా నన్ను నమ్మమంటారా గ్యారంటీనా ఎస్ అగ్రీడ్ మీరు ఈ మాట చెప్పారంటే నాకు కొండంత ధైర్యం తప్పకుండా అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాం ఈరోజు మిమ్మల్ని చూసిన తర్వాత రాత్రి నాకు భోజనం కూడా అవసరం లేదు కడుపు నిండిపోయింది చాలా సంతోషం ఆ విష్ ఆల్ ది బెస్ట్ పిల్లలు ఈ రాష్ట్ర భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది దానికి ఏం కావాలో చేయడం మా బాధ్యత అందరం కలిసి ముందుకు పోదామని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు జై హింద్ Dying.